హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం వెంకటమ్మకుంట గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సీతారాం నాయక్ గారు అయితే మన మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు ఇదే పార్టీ నమ్ముకొని ఉన్నాడు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఇదే పార్టీ నమ్ముకొని కొనసాగుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలా ఉంది? ఇక్కడ తొమ్మిది నెలలు కావస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, మరి ఏ విధంగా ఉంది అనే విషయం గురించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సీతారాం నాయక్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు పది సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం అయితే కోల్పోయింది.
కూలిపోయింది.
కోల్పోయి కూడా మీరు ఇదే పార్టీలో కొనసాగడానికి ప్రధాన కారణం ఏంది?
అంటే ఆనా నుండి అలా నుండి మా నాయనోళ్ళు, మా అన్నోళ్ళు, మా తాతోళ్ళు కూడా అప్పటి నుండి కదా ఇదే పార్టీ ఉన్నారు కదా, దాని గురించి ఇదే పార్టీని పాటిస్తాం.
అంటే అప్పటి నుంచి కుటుంబ పరంగా కూడా తల్లిదండ్రులతో పాటు కూడా ఇదే పార్టీ ఉంది కాబట్టి మేము కూడా ఇదే పార్టీలో కొనసాగుతున్నట్టు.
మేము కూడా ఇది పార్టీలో ఉంటాం.
ఇప్పుడు యాక్చువల్గానా ఇప్పుడు అధికారం అయితే పది సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పరిపాలించింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది కదా, మరి దానికి దీనికి ఏమైనా సత్సంబంధాలు కనిపిస్తున్నాయి?
సంబంధాలు అంటే తొలుత ఇచ్చింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వచ్చి కూడా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వచ్చి కూడా మా మా కులానికి అయితే ఏదంటే ఒక న్యాయ పైసా సంబంధం మాకైతే ఏం ఆదాయం చూపలేదు. మాకైతే ఏం ఆదాయం చూపలేదు లంబడోళ్ళకైతే.
Okay okay.
ఆనాడు నుండి ఇందిరమ్మ ఇప్పుడు ఇప్పుడు ఆనాడు నుండి ఇందిరమ్మ రాజ్యం ఉంది కదా, ఆనాడు నుండి ఏడో ఏ తడలో పోయినా ఏ తడలో పోయినా కానీ ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఆనాడు నుండి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఏ ఏ తన ప్రతి తండలో బీఆర్ఎస్ పార్టీ ఇల్లు ఇప్పుడు ఏమైనా ఉన్నాయన్నా? బీఆర్ఎస్ పార్టీ ఇల్లు అయితే లేవు. ఏ ఇప్పుడు ఏడో పోయినా ఏ చిన్న తండలో పోయినా కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇళ్ళు అయితే ఉన్నాయి ఆనా నుండి. అంటే అది ఎందుకంటే ఆనా నుండి పెంచిండ్రు, సాకిండ్రు. ఆనా ఆనాడికి వెళ్ళి ఏం చేస్తుంటే మా మందికి మొత్తం సాయం చేసినారు.
ఇప్పుడు యాక్చువల్గా ఎమ్మెల్యే ఎలక్షన్ చూసుకున్నట్టుగా అయితే కాంగ్రెస్ పార్టీలో చాలా తక్కువ మంది ప్రచారం చేశారు. మరి సీతారాం నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టం పాటు పాడుపడేటప్పుడు మరి నీతో పాటు జనం నచ్చినటువంటి వ్యక్తులు నీతో పాటు ఉన్నారా ఇప్పుడు కూడా?
ఉన్నారు,
అంటే మీరు ఏ విధంగా కష్టపడ్డారన్న? ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇప్పుడు యాక్చువల్గా మీ అధికారం అయితే కోల్పోయారు, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంది.
అవు
మరి అధికారం ఉన్నటువంటి వ్యక్తులు మీకు పిలవలేదా?
అధికారం
సీతారాం నాయక్ గారు మీరు రండి, మా పార్టీలోకి రండి, మీరు వస్తే ఈ తాండని కానీ ఈ పంచాయతీ మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మనము ఈ తాండల్ని మొత్తం బాగు చేసుకోవచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు అని చెప్పి మీకు ఏమైనా పిలుపు రాలేదా?
పిలిపిండ్రు కానీ మేము పోలేదు సార్. పిలిచిండ్రు కానీ మేము ఆనాడు నుండి ఇదే పార్టీ కూడా మేము ఇదే పార్టీకి మేము పార్టీకి సంబంధం మేము పోలేదు.
అంటే సీతారామన్ నాయక్ గారు ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం మనం చూసుకున్నట్టుగా అయితే అంటే మిమ్మల్ని పిలిచింది కానీ మీరు మాత్రం అక్కడ పోలేదు.
పోలేదు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా పోకపోవడానికి ప్రధాన కారణం అయ్యి ఏముండొచ్చు అన్న?
అది ఏదంటే కారణం ఏదంటే బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందంటే మాకైతే మా కులానికి అయితే ఏమీ లేదు. తెలుగులకు ఏం చేసిందంటే చేపలు ఇచ్చిండ్రు, చేపలు అడుకోవడానికి వాళ్ళకి బండ్లు ఇచ్చిండ్రు. ఇంకెవరికంటే మళ్ళీ ఇది ఉండగా దళిత బంధు ఇచ్చిండ్రు కొంతమందికి.
Okay okay.
మా లంబడలకైతే ఒక్క నేయ పైసా అందని లేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదన్న, ఇప్పుడు నాయక్స్ అంటే లంబాడి జాతికి న్యాయం చేస్తుందని అనుకుంటున్నావు మీరు?
ఎవరు ఎవరు
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారం వచ్చింది కదా, చేస్తుందని ఎలా ఎలా చెప్తున్నారు మీరు?
చేస్తుంది ఎలా అంటే ఇప్పుడు ఆనాడికి వెళ్ళి కూడా చేసుకుంటూ వచ్చింది కదా.
ఓకే,
ఆనాడు కూడా చేసుకుంటూ వచ్చింది, ఇప్పుడు కూడా చేస్తుంది. చేస్తా అంటే మాకు కూడా నమ్మకం ఉన్నది.
ఈరోజు మహబూబ్ నగర్ బిడ్డ సీఎం కావడం మీరు ఎలా చూస్తారు? అంటే ఈ రోజు మహబూబ్ నగర్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన సీఎం సీఎం కూడా మీరు ఎలా ఎలా కనిపిస్తుందా మీకు? మంచి అనిపిస్తుందా?
ఇప్పటికైతే మంచిగా ఉంది, ఇప్పటికైతే మంచిగా ఉంది. ఇక చెప్పిన ఆరు గ్యారంటీలు మొత్తం పూర్తిగా చేసేది సర్పంచులు ఎంపీలు గెలుస్తారు, లేకుంటే మాత్రం గెలవరు. గెలవరు. మన ఎంపీ ఎట్లా ఓడిపోయిందో దగ్గరకు వచ్చి ఓడిపోయిందో అట్లా ఓడిపోతారు.
ఇప్పుడు అన్న యాక్చువల్ గా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ కోసం నిజాయితీగా నిఖార్సుగా జెండా పట్టినటువంటి వ్యక్తులు ఈ రోజు బాధలో ఉన్నారని ఒక వార్త వినపడుతుంది. ఇంతవరకు వాస్తవం అది?
బాధలో ఉన్నారు. మరి కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకు కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకు వాళ్ళకి విలువ ఉన్నది.
అది అది
మాకు పాత వాళ్ళు ఇప్పుడు ఎట్లా మా గ్రామ పంచాయతీలో ఒక్క మానవుడు లేడు.
ఓకే, ఇది
దానికి నేను కష్టపడ్డా, నేను ఒక్కరిని.
ఓకే,
దానికి నేను ఒక్కరిని కష్టపడి ఆడి కూడా బీఆర్ ఇది లేదు, మా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ కొద్ది నూట డెబ్బై ఓట్లు ఎక్కువ తీసుకొచ్చి.
ఓకే ఓకే,
ఒక్కరిని చెప్పాలి.
ఇప్పుడు యాక్చువల్ గా ఇప్పుడు సీతారాం నాయక్ గారు వాస్తవానికి అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టకాలంలో ఉన్నాడు, అదే విధంగా ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఉన్నాడు. మిమ్మల్ని కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి, అదే విధంగా బీజేపీ పార్టీ నుంచి ఎవరికైనా మీకు కాదని టికెట్ ఇస్తే మీ పరిస్థితి ఏంది?
ఇగో రాజీపడి ఇస్తేనేమో మేము పోతాం అనుకో, ఇక రాజీపడి ఏముండే బీజేపీలకు రామంటే దీంట్లో బీజే ఇదేమన్నా బీఆర్ఎస్ రా అంటే మాత్రం నేను పోతాం. కానీ
అంటే అండర్స్టాండింగ్ మీద ఉంటారు మీరు,
అంత సన్మే ఉంటాం. ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది కదా, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ తాండాలు అయితే మనకు ఉన్నాయి మీ నేతృత్వం. ఇప్పుడు ఈ తాండాలో ఏ ఏ కార్యక్రమాలు ఇంకా జరగలేదు చెప్పండి కొంచెం. జరగండి.
ఇంకా జరగలేదంటే ఏది రాలేదంటే మన రెండు వేల ఐదు వందలు రాలేవు, రెండు వేల ఐదు వందలు రాలేవు. కొంతమందికి రుణమాఫీ ఇంతవరకు ఇంకా ఇంకా అయిపోలేవు.
ఓకే,
ఇంకా ఏదంటే ఇది లేదు మన ఏమంటారు మన కరెంట్ బిల్లు.
ఓకే ఓకే,
అదైతే వచ్చింది. గ్యాస్ది కొంతమందికి వచ్చింది అంటుండ్రు, కొంతమంది రాలేదు అంటుండ్రు.
ఓకే ఓకే, అంటే మీ తాండా పరిస్థితి
మా తాండా మొత్తం తాండా అయిపోయి.
ఓకే, టోటల్
మొత్తం టోటల్ మా మా గ్రామ పంచాయతీకి వచ్చి ఆరు తాండాలు ఉన్నాయి.
ఓకే,
ఆరు తాండాలు, ఆరు తాండాలకు ఇట్లా మనుషులు ఇవి ఇంకా వాళ్ళ నుంచి చెప్తా ఉంటారు. ఇంకేంటంటే రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తున్నారు.
ఓకే,
ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చెప్తే ఇంకా ఇంకా రాలేదు ఏమా, ఇంకా రాలేదు ఏమా అని ఆయన అంటుండి అంటుండి కదా.
మీకు రెండు వేలు ఇస్తాడు, నాలుగు వేలు వస్తాడు అన్న చెప్పినావు కదా నువ్వు, ఏమారా అంటే నాకు ఎంతో మంది ఎంతో మాటలు అంటుంటారు నన్ను.
అవునవును అవునవును
అంటే వస్తాయి వస్తాయి వస్తాయని నేను ఆపుకున్నాను.
అంతే. ఇప్పుడు ఎందుకంటే ఒక నాయకుడు తాండలో ఉన్నటువంటి ఇప్పుడు సీతారాం నాయక్ అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మరి కంపల్సరీ మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే మీరే కదా కష్టపడి ఎమ్మెల్యే ఎలక్షన్ లో పార్టీ కోసం కష్టపడి ఓట్లు వేయించావు కాబట్టి వాళ్ళు ఎవరిని అడగరు, డైరెక్ట్ మిమ్మల్ని అడుగుతారు.
అవు నేను పోయి అవు అడగరాదు మమ్మల్ని
కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఏ పొజిషన్ సజెషన్ ఏమి ఇచ్చావు నువ్వు మరి వాళ్ళకి?
ఇస్తారు. ఇప్పుడు వాళ్ళ నేను ఏమన్నా అంటే సర్పంచ్ల ఓట్లు, మన ఎంపీటీసీల ఓట్లు, జడ్పీటీసీల ఓట్లు అయిపోతా అయిపోయిందాడే మీకు ఎట్లయితే రెండు వేల పెన్షన్లు నాలుగు వేలు అవుతుంది ఇట్లా వాళ్ళకి చెప్పుకుంటూ వస్తున్నారు.
ఇప్పుడు
పెన్షన్ల ఇప్పుడు మనకు లేదు, ఇప్పుడు మనకి ఇది ఉంది కదా సర్పంచ్ ఓట్లు ఉన్నాయి కదా, ఆ ఓట్ల అయిపోయిన వరకు మా వద్దకి రావద్దని కూడా ఇట్లా కూడా చెప్పిండ్రు మాకు.
అవునవునవును అవునవును
ఎవరు ఎవరు మన NM Srinivas Reddy.
ఓకే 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 okay okay okay.
మొత్తం ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదైనా ఉంటే ఏమన్నా మాటలు ఉంటే అప్పటికి కావాలని చెప్పిండ్రు. అందుకోసం పోలే.
ఇంకొక విషయం, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. ఇప్పుడు మీరు కంటెస్టెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మీ ఈ తాండా ఉన్నటువంటి ఆరు తాండా ప్రజలకు ముఖ్యంగా ఈ ఎలక్షన్లో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం ఏం చెప్పాలి ఇప్పుడు వాళ్ళకు మేము ఏం చెప్పాలి, ఇండ్లు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తాం అనుకున్నాం.
ఓకే.
మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏం వచ్చినాయి కదా మన డిస్టిక్. ఇక మన మండలం ఇంకేం ఇస్తారు, మన మండలం ఇంకేం ఇస్తారు పూర. ఇప్పుడు ఎవరికి లేని వాళ్ళకు వాళ్ళకు ఇండ్లు ఇప్పే ప్రయత్నం చేస్తున్నాం. పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ కూడా ఇప్పిస్తామని ఉండేది కోరిక. ఇక ఇక ఏం గెలుస్తారా మా పార్టీ, గెలవదు అది భగవంతుడు గుర్తుగా. రోడ్ కోసము ఇంతకుముందే చెప్పినాం ఎవరికి ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి పోయినా. ఇగో ఇక సో నాకు ఇప్పుడు ఏమంటుండే అంటే ఇది మొత్తం ఎలక్షన్ అయిపోయిన తర్వాత తర్వాత నీకు రోడ్డు ప్రతి తన నాలుగు ఇళ్ళు ఉన్నా కానీ నేను రోడ్ వేయించే భయ నాన్న చెప్పిండు ఎవరు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే సార్ మనకు. అందుకోసం మేము ఏమంటలేము. రెండు సార్లు వచ్చి ఎవరు రెండు సార్లు వచ్చి దీనికి ఏం చేసినా కొంచెం కూడా పోయిండ్రు. గ్రామ పంచాయతీకి మాకు ఇంతవరకు ఏం రాలేదు, బిల్లు రాలేదు, బిల్లు రాలేదు. అది అట్లే ఎట్లయితే ఇప్పుడు అది అట్లే ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కదా కొత్త ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో వస్తే ఇప్పుడు బడ్జెట్ లేదు, వచ్చినాక మేము దానికి మాట్లాడతాము, వస్తాయి వస్తాయని అంటున్నారు. ఇక వస్తే ఇక ఇప్పుడు ఈ నెలలలో రెండు నెలల్లో వస్తే బిల్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు బిల్లు దానికి మాట్లాడినాం.
ఇది
మోరీలది మోరీల విషయం అంటే మోరీల మోరీల అంటే ఒకసారి వచ్చిండ్రు మాకు, ఎక్కడెక్కడ ఇస్తాడు, ఇక్కడ ఏమంటారు మా వాళ్ళు చెప్పి, ఇక్కడ ఏమంటారు మా వాళ్ళు చెప్పి, అందుకోసం అది అయిపోయి అంతకే నాకు రమ్మనే చెప్పిండు ఆడికి.
ఓకే ఓకే
అయితే రోడ్డు తొలత రోడ్డు వచ్చినాక ఇంటికి సిరతామంటని అట్లా ఇస్తాం అది.
ఇది సీతారామ నాయక్ అయితే ఒక కరాఖండికి అయితే చెప్తా ఉన్నాడు. నేను ఈ ఆరు తాండా ప్రజలు నన్ను దీవించి గెలిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు సదుపాయం లేదు, అదేవిధంగా రోడ్డు వేసిన తర్వాత మోరీలు, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇలాంటి ప్రతి పని నేను కంపల్సరీగా చేయిస్తాను. ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ మన పార్టీ ఉంది. నిధుల విషయంలో నేను కంపల్సరీగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తానని ధీమా అయితే వ్యక్తం.